దేవాపురం నిర్మాణంలో ఉన్న చస్టా కూలీ కార్మికుడు అప్పారావు మృతి చెందిన ప్రాంతాన్ని YCP నేతలు అంబటి రాంబాబు పరిశీలించారు. ఈ సందర్భంగా అంబటి రాంబాబు మాట్లాడుతూ ముప్పై నాలుగో వార్డులోని తొమ్మిది లక్షల వ్యయంతో నూతనమైన కల్వర్టు నిర్మాణం జరిగిందని అన్నారు. ఆ చస్టా కూలీకి వచ్చిన తోట అప్పారావు దుర్మరణం పాలయ్యారని చెప్పారు. నిర్మాణంలో జాగ్రత్తలు పాటించకుండా కాంట్రాక్టర్ నిర్మించడం వలనే ఈ ప్రమాదం జరిగిందని మండిపడ్డారు. ఏఈలు, డిఈలు కాంట్రాక్టు కుమ్మక్కు అయి లాభం కోసం నాణ్యత లేని చస్టా నిర్మాణం చేయడం వల్లనే ఈ దుర్ఘటన జరిగిందని విమర్శించారు. దీనిపై కాంట్రాక్టర్ ను బ్లాక్ లిస్ట్ లో పెట్టి అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఎడ్జికి పెట్టి చూస్తాను.
నేను పెట్టిన ఎస్టిమేషన్ వర్క్ వేరే, మీరు మళ్ళీ డిజైన్ ఎందుకు మార్చారు, మార్చిన డిజైన్ నా నోటీస్కి ఎందుకు తీసుకెళ్ళి అడిగాను సార్. కమిషనర్ గారిని కూడా నేను ఈవినింగ్ అడిగాము, ఎందుకు మారారంటే క్వాలిటీ చెకప్ వాళ్ళు ఆదేశానుసారం వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మేము ఈ డిజైన్ మార్చుకున్నామని సమాధానం ఇచ్చారు సార్. మరి.
నిన్న దురదృష్టకరమైనటువంటి సంఘటన, ముప్పై నాలుగో వార్డులో నూతనంగా నిర్మాణంలో ఉన్నటువంటి ఒక కల్వర్ట్ తొమ్మిది లక్షల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్నటువంటి ఒక నూతనమైన కల్వర్ట్ పీకల వాగు మీద ఇప్పుడు నిరంతరం వర్షాకాలంలో కానీ మామూలుగా కానీ ఎక్కువ ప్రవాహంతో ప్రవహించేటటువంటి పీకల వాగు మీద ఒక నూతనమైనటువంటి కల్వర్టు నిర్మాణం జరుగుతూ ఉన్నది. నిన్న దురదృష్టవశాత్తు ఆ నిర్మాణం హఠాత్తుగా కూలిపోయి దానిలో తోట అప్పారావు అనేటువంటి ఒక డైలీ వేజ్ కూలీకి వచ్చినటువంటి వ్యక్తి, ఆయన గోరంట్లని తెలిసింది. ఆయన కాంట్రాక్టర్ గారు పిలిస్తే రోజు కూలీ కోసం వచ్చినటువంటి వ్యక్తి దాని కింద పడి దుర్మరణం పాలు కావటం చాలా బాధాకరమైనటువంటి అంశం. సరే, సహజంగా కొన్ని కొన్ని పరిస్థితుల్లో యాక్సిడెంట్లు జరుగుతాయి, అది అనివార్యంగా జరుగుతాయి. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా జరుగుతాయి, ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా జరుగుతాయి. అలాంటి యాక్సిడెంట్ కాదు ఇది. ఇది జాగ్రత్తలు తీసుకోకపోవటం వల్ల జరిగినటువంటి యాక్సిడెంట్. కాంట్రాక్టరు తొమ్మిది లక్షల రూపాయల వ్యయము పీకల వాగు మీద నిర్మించేటటువంటి ఒక ప్రధానమైనటువంటి కల్వర్టు, దాని మీద ఏమి జాగ్రత్తలు తీసుకున్నారు అని ఆలోచన చేస్తేను, ఎంక్వైరీ చేస్తేను ఏ మాత్రమైన జాగ్రత్తలు తీసుకోకపోవటం చాలా దురదృష్టకరం. ఇచ్చిన డిజైన్ మార్చారని మన కార్పొరేటర్ గారు చెప్తున్నారు. అంతకు ముందున్న డిజైన్ ని మార్చేసి ఈజీగా అయిపోయే డిజైన్ అంటే తొమ్మిది లక్షల్లో ఒక ఐదు లక్షలు నాలుగు లక్షలు మిగుల్చుకోవాలనేటువంటి తాపత్రయంతో కాంట్రాక్టరు, ఏఈ గారు, డిఈ గారు వీళ్ళందరూ కలిసి కుమ్మక్కై చేశారనేటువంటిది మా అభియోగం. నిజమా కాదా ఎంక్వైరీ చేయాలి. నేనేమంటానంటే ఇక్కడ సామాన్యులు కూడా, నేను ఇక్కడ చూసినప్పుడు సామాన్యులు కూడా చెప్పింది ఏంటంటే, కల్వర్టు కట్టేటప్పుడు ఇటుపక్క అటుపక్క కాలువకి ఇటుపక్క అటుపక్క రెండు గోడలు కడతారు, చాలా బలమైన గోడలు. ఆ గోడలు పైకి వెళ్ళిందో దాని మీద స్లాబ్ వేస్తారు. ఈ గోడలు పైదాకా ఎత్తండి అంటే రోడ్డుకు సమాంతరంగా గోడలు వేశారు. అయ్యా ఇంకొక అడుగు రెండు అడుగులు పెంచండి, ఎందుకంటే నీరు వచ్చినప్పుడు పీకల వాగులు నీరు వచ్చినప్పుడు మా రోడ్ల మీదకి వచ్చి కార్లు మునిగిపోతున్నాయి, పెంచమంటే పెంచలేదట. అది ఒక దురదృష్టకరమైనటువంటి పరిణామం. పైగా ఈ కా ఈ రెండు గోడలు వేసినటువంటి గోడలు పచ్చి గోడలు, నాలుగు రోజుల క్రితమే వేశారట. అవి నీళ్లల్లో నానుతున్నాయి, అవి ఇంకా ముదరలేదు, అవి ఇంకా స్ట్రెంగ్త్ కాలేదు. కాకుండానే స్లాబ్ వేసే కార్యక్రమం నిన్న చేశారు. నిన్న కూడా వర్షం ఉంది, ఒక నాలుగైదు రోజుల నుంచి వర్షం కురుస్తూ ఉంది. దానిలో స్లాబ్ వేశారు. స్లాబ్ వేసినప్పుడు మధ్యలో భీమ్ ఏమన్నా వేశారా? వేయలా. తక్కువ ఐరన్ వాడారు అనేది ఒక అభియోగం.